అంటే హోమియోపతి మెడిసిన్కి హోమియోపతిక్ సిమిలిమమ్కి డిఫరెన్స్ ఎంత ఉందంటే హోమియోపతికి అలోపతికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. జనరలైజ్డ్ హెల్త్లో ఇంప్రూవ్మెంట్ రావడంతో పాటు ఆ యొక్క పర్టికులర్ లోకల్ కంప్లైంట్లో కూడా మార్పు వస్తుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? ఫాస్ఫరస్ ఇండికేట్ అయిన సందర్భాల్లో ఫాస్ఫరస్ ఇచ్చినప్పుడు మాత్రమే జరుగుద్ది. ఫాస్ఫరస్ ఇండికేట్ అయిన సందర్భాల్లో ఏ ఆర్సెనిక్ ఆల్బో, ఏ లైకోపోడియం ఇస్తాను, నేను హోమియోపతిక్ మెడిసిన్ ఇచ్చాను కానీ అది తగ్గలేదు కదా అని వితండవాదం చేయటం కాదు. అక్కడ టొటాలిటీని మొత్తాన్ని తీసుకొని ఆ టొటాలిటీ ఆఫ్ సిమ్టమ్స్ని సాటిస్ఫై చేస్తూ ఆ హోమియోపతిక్ సిమిలిమం కానీ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇంటర్నల్గా ఉన్నటువంటి హెల్త్ స్టాండర్డ్స్ ఇంప్రూవ్ అవుతూ అవుతూ ఎక్స్టర్నల్గా ఉండేటటువంటి ఆ కంప్లైంట్ కూడా నయం అవటం జరుగుతుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే హోమియోపతిక్ సిమిలిమం ఇచ్చినప్పుడు మాత్రమే జరుగుతుంది. Not homeopathy medicine. Homeopathic medicines ఇవ్వటం కాదు, హోమియోపతికల్గా సిమిలిమం ఇవ్వటం. అంటే మనం అది 149 ఎఫ్ఆర్ఎస్ఎంలో చెప్పుకోవడం జరిగింది కదా, మాంగ్రెల్ సెక్ట్ అనే చోట. అంటే హోమియోపతి మెడిసిన్కి హోమియోపతిక్ సిమిలిమమ్కి డిఫరెన్స్ ఎంత ఉందంటే హోమియోపతికి అలోపతికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది.